రావాలి కానీ నువ్వు ఆడ ఎండకి ఆడితే ఎట్లా చెప్పు నువ్వు?
అరే దాన్ని ఇట్లా పెద్ద తెరువు
పెద్ద తెరువురా.
పెద్ద తెరువు దాన్ని.
అవు పెద్ద మొత్తం అక్కడిక్కడ ఇట్లా రావాలి.
బొట్టు పెట్టి
గంధం పెట్టాను మంచిగా.
తింటలేరు అసలు ఆయన ఇది.
తెరువు మొత్తం తెరువు.
తెలుసా తెలుసా. బోలో గణేష్ మహారాజ్ కి. మన అన్నగారు త్రిబుల్ ఆర్ మీ అందరికీ తెలుసు. ఏ పదవి లేకపోయినా ప్రజాసేవే ధ్యేయంగా పెట్టుకొని రోజు ఒక మంచి పని చేస్తుంటాడు. చాలామంది మన మండల్లో తిరుక్కుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతుంటారు ఆ పదవిలో ఉండి కూడా. కానీ ఏ పదవి లేకుండా, ఎట్లాంటి స్వార్థం లేకుండా, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తున్నాడు. స్కూల్లో కానీ లేకపోతే మన రోడ్లో, మన నవాపేట రోడ్లు ఎట్లున్నా మన అందరికీ తెలుసు. దాంట్లో ఎన్ని నీళ్లు నిలిచిపోయి వర్షాకాలం వచ్చిందంటే బైకులు పోయినా కార్లు పోయినా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అట్లాంటిది మన నవాపేట స్టార్టింగ్ నుంచి అక్కడ మీనపల్లి వరకు కూడా ఎన్నో రకాలుగా ఎన్నోసార్లు మట్టి పోసి అదంతా మంచి చేసిండు అన్న.
పిల్లల క్రికెట్ బ్యాట్.
పిల్లలకు క్రికెట్ బ్యాట్లు ఇప్పించిండు. అదేవిధంగా అన్నదానం, మామూలుగా అయితే అన్నదానం అంటే ఒకటే మండపం దగ్గర చేసి నేను ఆడ చేస్తున్నా మళ్ళీ నేను చేయను అంటారు. కానీ ఇక్కడ అన్న అయితే ఇప్పుడు దాదాపు మన దగ్గర ఒక 3 మండపాల దగ్గర అన్నదాన కార్యక్రమం చేపిస్తున్నాడు. మన దగ్గరనే కాదు, మన మండలంలో ఉన్న కొన్ని గ్రామాల్లో కూడా నవాబ్పేట కానీ చించల్పేట కానీ ఇట్లా చిడిగిద్ద, ఈ రకంగా చిట్టిగడ్డ, ఈ రకంగా అన్ని మన చుట్టుపక్కల మన మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా అన్నదాన కార్యక్రమాలు కానీ మంచి పనులు కానీ చేయడం చాలా సంతోషకరం.
చిడిగిద్దా ఊర్లలో.
ఇట్లాంటి వాళ్ళు ఉండడం వల్ల కూడా మన అదృష్టంగా భావించవచ్చు మనం. పులుమామిడి యొక్క మంచి పేరు, పులుమామిడి ఇక్కడ మండలంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల్లో గొప్ప వ్యక్తులు అంటే ఇప్పుడు మామూలుగా కొంతమంది సర్పంచ్, వార్డు మెంబర్ అట్లా కొంతమంది ఉండి కూడా పనులు చేయలేకపోతున్నారు.
రవాణా ఇక్కడ
అట్లాంటిది ఏ స్వార్థం లేకుండా, ఏ పదవి లేకుండా, కనీసం వార్డు మెంబర్ పదవి లేకుండా కూడా ప్రజాసేవ చేయడం అనేది అంత ఆషామాషి కాదు. ఈ నిజంగా చెప్పాలంటే చాలా గర్వంగా ఉంది మనకు. Thank you అన్న. ఈ విధంగా
రవాణా ఇక్కడ చూడనా?
బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
చాలా.